Adisetti Padmavathi Kundur Kotu Suresh చెల్లి. దర్శక శేషుకుమార్ గురుపూడి రెడ్డి సత్యబాబు.
ఓకే
కోడూరి వెంకటరమణ పదమూడవ వార్డు.
ఓకే
బొక్క భాగ్యలక్ష్మి
ఇలా చూడండి. ఓకే
తిరుమాలి గణేష్
ఓకే
పాముల యేసు రాయకుదురు. Why Ramesh Marisetti Ramanjaneyulu బొక్క.
ఓకే
పెద్దింటి వెంకట కొట్టు సూర్య భవాని డెత్ అది అలా అలా చేయదండి. సైలెన్స్. సయ్యద్ ఆలీషా పద్దెనిమిదవ వార్డు. అలుగోలు సత్యవతి కటారి నగర్ ఆకులు కృష్ణ. నాగరాజు గాంధీరాజు కొడమంచిలి సుగుణ పంజావరం.
Next next.
Tirumala Shetty Iran I Nagavarma.
Okay.
అయిపోయిందా? సరే.
ఎవరు?
ఆరోగ్యశ్రీ రాని వాళ్ళకి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వారికి సహాయం అందించడం జరిగింది. ఇప్పటి వరకు భీమవరంలో ఈరోజు ఇరవై మందికి ఇరవై ఒక్క లక్ష ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల అరవై రెండు రూపాయలు ఇవ్వడం జరిగింది. మొత్తం ఇప్పటి వరకు మూడు వందల పదమూడు మందికి ఎనిమిది ఎల్ఓసీలు కలిపి మూడు వందల ఇరవై ఒక్క మందికి రెండు కోట్ల తొంభై లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది పేదవారికి వైద్య సేవకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. cm relief fund అంటే పేదవారికి, ఆపదలో ఉన్నవారికి వారికి వైద్య సేవలు అందించడానికి ఖర్చు పెట్టిన దాంట్లో కొంత అమౌంట్ cm relief fund నుంచి రావడం జరుగుతుంది. ప్రతి నిత్యం ఈ కార్యక్రమం జరుగుతుంది. మా ఆఫీస్కి వచ్చి cm relief fund పెట్టుకున్న వారు అందరికీ కూడా ఈ సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.